Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఇటీవల హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చైన్ స్నాచింగ్ కేసులు ఎక్కువయ్యాయి. రోడ్డుపై ఒంటరిగా వెళ్తున్న మహిళలను లక్ష్యంగా చేసుకుని కొందరు చైన్ స్నాచర్లు మెడలో వస్తువులు కొట్టేస్తున్నారు. ఒక్కసారి మహిళలు తీవ్రంగా గాయపడమే కాదు, మృత్యువాత పడుతున్న ఘటనలు అనేక వెలుగులోకి వస్తున్నాయి. అలాంటి వారిని పట్టుకోవాలంటే పోలీసులకు నెంబర్ ప్లేట్లు చాలా ముఖ్యం.
అయితే ఇటీవల ఇలాంటి సందర్భాల్లో సీసీ కెమెరాలను పరిశీలించగా చాలా మంది నంబర్ ప్లేట్లు లేని వాహనాలను నడుపుతున్నట్లు తేలింది. కాగా దొంగలు నడిపే బైక్స్, కార్ల నెంబర్ ప్లేట్స్ కనిపించకుండా చేస్తూ అర్థం కాని నంబర్లను ఉపయోగిస్తున్నారు. దీంతో దొంగలను పట్టుకోవడం పోలీసులకు పెద్ద సవాల్గా మారింది. ఈ క్రమంలో హైదరాబాద్ పోలీసులు కీలక నిర్ణయం తీసుకున్నారు. నంబర్ ప్లేట్ లేని వాహనాలను ఎక్కడ పడితే అక్కడ సీజ్ చేయాలని ఉన్నతాధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆధ్వర్యంలో సైఫాబాద్ పోలీసులు చేపట్టిన డ్రైవ్లో నంబర్ ప్లేట్లు లేని పలు వాహనాలను ఈరోజు సీజ్ చేశారు. తొలి రోజు ఇరవైకి పైగా బైక్లను సీజ్ చేశారు. సీబుక్లో ఉన్న కొత్త నంబర్ ప్లేట్లను బిగించిన తర్వాతే వాహనాలను ఇస్తామని పోలీసులు అంటున్నారు. నంబర్ ప్లేట్ లేకుండా వాహనాలు నడుపుతున్న వారిలో యువతే ఎక్కువ అని అధికారులు చెబుతున్నారు. ఈ విషయంలో తల్లిదండ్రులు తమ పిల్లలను అప్రమత్తం చేయాలని కోరారు. నంబర్ ప్లేట్ తారుమారు చేసిన స్టిక్కర్లు కనిపించకున్నా బండిని సీజ్ చేస్తామని పోలీసులు వార్నింగ్ ఇచ్చారు.